Welcome to C J T V. Bhagavanth కేసరికు జాతీయ అవార్డు, విజయాన్ని ఆడపిల్లలకు అంకితమిచ్చిన శ్రీలీల. తెలుగు చిత్రాలకు జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం. భారత్ నుంచి రష్యా చమురు దిగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు, కోర్టులో కన్నీళ్లు పెట్టుకున్న రాజ్ కసిరెడ్డి. అన్నదాత సుఖీభవ పథకం సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రారంభోత్సవం. ఇక వివరంలోకి వెళ్తే డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డులను కేంద్ర ప్రభుత్వం నిన్న సాయంత్రం ప్రకటించింది. ఈసారి తెలుగు సినిమాలకు వివిధ కేటగిరీల్లో అవార్డులు సొంతం చేసుకుని మరోసారి తమ ప్రతిభను చాటుకున్నారు. ఏకంగా ఏడు విభాగాల్లో తెలుగు చిత్రాలకు అవార్డులు లభించాయి. విజేతలకు అన్ని రంగాల ప్రముఖుల నుండి అభినందనలు వెల్లువెత్తాయి. తాజాగా సినీ నటుడు మంచు విష్ణు కూడా ఎక్స్ వేదికగా విజేతలకు అభినందనలు తెలిపాడు. తెలుగు సినిమా జాతీయ స్థాయిలో మెరిసింది, మన ప్రతిభకు మించినదేదీ లేదు. ఈ గౌరవాలు భారతీయ సినిమాను మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తాయి, అభినందనలు అంటూ విష్ణు ట్వీట్ చేశారు. అవార్డు విజేతలు వివరాలు: ఉత్తమ ప్రాంతీయ తెలుగు చలనచిత్రం భగవంత్ కేసరి, హీరో బాలకృష్ణ, దర్శకత్వం anilravipudi. ఉత్తమ యానిమేటెడ్ విజువల్ ఎఫెక్ట్స్, ఉత్తమ స్టంట్ కొరియోగ్రఫీ హనుమాన్, దర్శకుడు ప్రశాంత్ వర్మ. ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ గాయకుడు బేబీ, ఉత్తమ స్క్రీన్ ప్లే రైటర్ సాయి రాజేష్, ఉత్తమ గాయకుడు రోహిత్, ఉత్తమ బాలనటి సుకృతి వేణి గాంధీ తాత చెట్టు చిత్రం నుండి, ఉత్తమ గేయ రచయిత కాసర్ల శ్యామ్ బలగం చిత్రంలోని ఊరు పల్లెటూరు పాటకు. తెలుగు సినిమా పరిశ్రమకు ఇది గర్వించదగిన ఘట్టంగా చెప్పుకోవాలి. భారత్ నుంచి రష్యా చమురు దిగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ ఇకపై రష్యా నుంచి చమురు కొనడం లేదని విన్నాను, అదే జరిగితే అది మంచి ముందడుగు అని శనివారం ఆయన అన్నారు. ఈ వ్యాఖ్యలు ఇటీవల భారత్ ప్రభుత్వ రంగ చమురు సంస్థలు రష్యా నుంచి చమురు కొనుగోళ్లు నిలిపివేసినట్లుగా వచ్చిన వార్తల నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. ఉక్రెయిన్ రష్యా దాడి తర్వాత భారత్ తక్కువ ధరకే రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తోంది. కానీ ఇటీవల అమెరికా భారత్పై ఇరవై ఐదు శాతం దిగుమతి సుంకాన్ని విధించడమే కాక రష్యాతో చమురు ఆయుధాల లావాదేవీలపై హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఒత్తిళ్ల నేపథ్యంలో Indian Oil Corporation, Bharat Petroleum, Hindustan Petroleum, Mangaluru Refinery and Petrochemicals లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు గత వారం నుంచి రష్యా నుంచి చమురు కొనడం ఆపినట్లుగా సమాచారం. ఇదే సమయంలో మధ్య ప్రాచ్య, పశ్చిమాఫ్రికా దేశాల నుండి చమురు దిగుమతులు పెంచుతున్నాయి. అయితే రిలయన్స్ ఇండస్ట్రీస్ మరియు నయారా ఎనర్జీ వంటి ప్రైవేట్ సంస్థలు మాత్రం ఇప్పటికీ రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేస్తూనే ఉన్నాయి. నయారా ఎనర్జీకి రష్యా రోస్పేస్ కంపెనీ భాగస్వామిగా ఉండటం వల్ల ఈ కంపెనీపై యూరోపియన్ యూనియన్ నుంచి ఒత్తిడి పెరుగుతోంది. ఇంతలో భారత్ విదేశాంగ శాఖ స్పందిస్తూ రష్యా దేశంతో తమ భాగస్వామ్యం చాలా కాలంగా ఉంది, మూడో దేశం కోణంలో ఈ సంబంధాలను చూడకూడదు అని పునరుద్ఘాటించింది. ఈ పరిణామాల మధ్య భారత్ ఒకవైపు, ఇంధన భద్రత మరోవైపు అంతర్జాతీయ దౌత్య సంబంధాలను సమతుల్యం చేయాల్సిన పరిస్థితిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ అన్నదాత సుఖీభవ పథకాన్ని అధికారికంగా ప్రారంభించనున్నారు. ఈ మేరకు శనివారం ఉదయం సీఎం చంద్రబాబు ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకి దర్శి మండలం రెవెన్యూ విలేజ్ లో హెలీప్యాడ్ చేరుకుంటారు. అక్కడ పార్టీ నేతలు, ప్రజా ప్రతినిధులు సీఎంకు స్వాగతం పలికేలా ఏర్పాట్లు చేశారు. పది నలభై ఐదుకి రోడ్డు మార్గంలో తూర్పు వీరాయపాలెం గ్రామానికి బయలుదేరి పది గంటల యాభై నిమిషాలకు అన్నదాత సుఖీభవ కార్యక్రమం వేదిక వద్దకు చేరుకుంటారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రైతులతో ముఖాముఖి చర్చలో పాల్గొంటారు. అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నియోజకవర్గ నాయకులతో సమీక్షా సమావేశం నిర్వహిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు అక్కడే ఉండి ఒంటి గంట యాభై నిమిషాలకి రోడ్డు మార్గంలో కాండ్రేకి బయలుదేరతారు. అక్కడ ఒక గంట పాటు సమావేశం జరుగుతుంది. నటి శ్రీలీల భావోద్వేగ స్పందన. గర్జించే ప్రతి ఆడపిల్లకు ఇది గెలుపు. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా నటించిన భగవంత్ కేసరి చిత్రం డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డులలో రెండు వేల ఇరవై మూడు ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికైంది. ఈ గౌరవంతో తెలుగు సినిమా మరోసారి జాతీయ స్థాయిలో మెరిసింది. ఈ సందర్భంగా సినిమాలో ప్రధాన పాత్రలో నటించిన యువ నటి శ్రీలీల తన ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఈ విజయాన్ని దేశంలోని అందరూ ఆడపిల్లలకు అంకితం చేస్తున్నట్లు ప్రకటించారు. తన ప్రకటనలో ఆమె భావోద్వేగంగా పేర్కొన్నారు. పెద్ద కలలు కని గట్టిగా గర్జించే ప్రతి ఆడపిల్లకు ఈ విజయం అంకితం. అలాగే ఈ గౌరవం సాధించినందుకు మద్దతుగా నిలిచిన సహనటుడు నందమూరి బాలకృష్ణకు, చిత్ర బృందానికి మరియు జ్యూరీ సభ్యులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. భగవంత్ కేసరిలో శ్రీలీల చేసిన పాత్ర విమర్శకుల ప్రశంసలు పొందింది. ఆమె నటన సినిమాకి హైలైట్ అయి అవార్డు వచ్చేందుకు దోహదపడిందని సినీ విమర్శకులు అభిప్రాయపడుతున్నారు. తెలుగు చిత్ర పరిశ్రమలో తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగి శ్రీలీల ప్రస్తుతం బాలీవుడ్ లో అరంగేట్రానికి సిద్ధమవుతున్నారు. ఈ జాతీయ అవార్డు ఆమె కెరియర్ లో ఒక మైలురాయి అనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ను కుదిపేసిన లిక్కర్ స్కామ్ కేసులో విచారణ వేగవంతంగా కొనసాగుతుంది. తాజాగా ఈ కేసులో అరెస్ట్ అయిన పన్నెండు మంది నిందితుల రిమాండ్ కోర్టు ఆగస్టు పదమూడు వరకు పొడిగించింది. విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా నిందితుల్లో కీలక వ్యక్తిగా ఉన్న రాజ్ కసిరెడ్డి కోర్టులో కన్నీళ్ల పర్యంతం అయ్యారు. తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని, బెయిల్ రాకుండా సిట్ అధికారులు కుట్ర పన్నుతున్నారని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. సీజ్ చేసిన పదకొండు కోట్లకు నాతో ఎలాంటి సంబంధం లేదు, నాదైతే ఆ నోట్లపై నా వేలిముద్రలు ఉండాలి కదా, వాటి సీరియల్ నెంబర్లను పరిశీలించండి అంటూ కోర్టుకు విన్నవించుకున్నారు. అంతేకాక నా వయస్సు నలభై మూడు సంవత్సరాలు, కానీ నలభై ఐదేళ్ల క్రితం ఉన్న ఆస్తులను కూడా జప్తు చేశారని వాపోయారు. ఈ కేసులో నిందితుడిగా ఉన్న వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా తాము నిర్దోషమని కోర్టులో వాదించారు. జైల్లో సరైన సదుపాయాలు కల్పించడం లేదని కోర్టులో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ స్పందిస్తూ అన్ని చర్యలు నిబంధనల ప్రకారమే జరుగుతున్నాయని వెల్లడించారు. ఇరుపక్షాల వాదనలు విన్న అనంతరం ఏసీబీ కోర్టు ఆగస్టు పదమూడు వరకు రిమాండ్ను పొడిగిస్తూ నిందితులను తిరిగి విజయవాడ, గుంటూరు, రాజమండ్రి జైళ్లకు తరలించాలని ఆదేశించారు. ఇదిలా ఉండగా సిట్ దర్యాప్తు వేగవంతం చేస్తోంది. ఆగస్టు పన్నెండున సప్లిమెంటరీ ఛార్జిషీటు దాఖలు చేయనుంది. ఈ కొత్త ఛార్జిషీట్లో మిథున్ రెడ్డి, వరుణ్ పురుషోత్తం వంటి మరో ఇద్దరి పేర్లను కూడా చేర్చే అవకాశం ఉంది. విదేశాల్లో ఉన్న నిందితులను కూడా రాష్ట్రానికి రప్పించేందుకు కూడా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మరోవైపు సీజ్ చేసిన పదకొండు కోట్ల నగదుపై కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. ఆ మొత్తాన్ని కోర్టు పేరుతో బ్యాంకు ఖాతాలో రెండేళ్ల ఫిక్స్డ్ డిపాజిట్లుగా పెట్టాలని, అలానే పెట్టెల ఫోటోలను, వీడియోలను కూడా ఆధారాలను కోర్టులో సమర్పించాలని న్యాయమూర్తి స్పష్టం చేశారు. ఇది ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి CJ TV. నేను మీ శ్రీనివాస్ వాలి.